Hi friends, welcome to naatu vydhyam. చాలా మంది కూడా ఈ హస్తప్రయోగాలు చాలా ఇబ్బందులు పడుతున్నామని, దీనికి ఏమైనా మెడిసిన్ ఉంటే చెప్పండి అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. చాలా మంది కూడా చిట్కాలు కూడా మేము చెప్తున్నాము. చాలా చిట్కాలు కూడా చాలా మంది యూజ్ చేస్తుంటారు. బట్ చిట్కాలు యూజ్ చేసినంత మాత్రాన ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందని మనం ఖచ్చితంగా చెప్పరాదు. ఎందుకంటే సమస్య చాలా తీవ్రంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దీనికి మెడిసిన్ వాడుకోవాల్సిన అవసరం ఉంది. దీనివల్ల వచ్చేటువంటి సమస్యలు ఏంటి అనేది ముందుగా తెలుసుకుందాం. అంటే దీన్ని ఎలా గుర్తించాలి అని అంటే ముందుగా వచ్చేసి ఎరెక్షన్ డిఫెక్షన్, అంటే చాలా వరకు ఆ స్తంభం అనేది తగ్గిపోవడం అనేది జరిగిపోతూ ఉంటుంది. తర్వాత బాడీ వీక్ అయిపోవడం, హెయిర్ ఫాల్ అవ్వడం కానివ్వండి, కళ్ళ కింద నలుపు రావడం కానివ్వండి, ఇదంతా ఏంటంటే బాడీ ఆటోమేటిక్గా వీక్ అయిపోవడం వల్ల జరుగుతుంది. కానీ కేవలం దాని వల్లనే అవుతుందని ఖచ్చితంగా చెప్పరాదు. బట్ త్వరగా ఫాస్ట్ ఫాలింగ్, త్వరగా పడిపోవడం లాంటిది, లేదంటే స్ఖలనం అవడం లాంటిది కానివ్వండి, లేదంటే సరిగ్గా కాకపోవడం, ఎరెక్షన్ అనేది కాకపోవడము, ఇలా అనేక రకాల సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా దీన్ని హస్తప్రయోగం వల్ల ఏర్పడే ఇబ్బంది అని గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ సమస్య కనుక మీరు బాధపడుతున్నట్టే దీనికి చాలా మంది కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని వెళ్ళి కలవాలి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, ఎవరికి చెప్పాలనేది కూడా సరిగ్గా తెలియక అర్థం కాక సతమత పడిపోతూ ఉంటారు. అంటే ఇలాంటి విషయాలు ఇంట్లో వాళ్ళతో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, ఎవరితో కూడా షేర్ చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. అయితే ఇంగ్లీష్ మెడిసిన్ ఒకవేళ వాడదాం అనుకుని అప్పటి మందం వయాగ్రా లాంటి మెడిసిన్స్ వాడినా కూడా అది అప్పటి మందమే కానీ పూర్తి స్థాయిలో అది మనకు రికవరీ అనేది కాదు. అయితే ఇలాంటి ఎక్కువగా వాడడం వల్ల కూడా చాలా మంది సమస్యల్ని, సైడ్ ఎఫెక్ట్స్ ని ఎదుర్కోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి సమస్యలకు ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువగా వాడితే కనుక సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. aayurvedam అంటే కేవలం ఇంగ్రీడియంట్స్, అంటే హెర్బల్స్ ద్వారా వాడడం వల్ల, హెర్బల్స్ ని మాత్రమే ఉపయోగిస్తూ శరీరాన్ని ప్యూరిఫై చేసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి చాలా వరకు బయటపడవచ్చు. అయితే దీనిలో ఉన్న చిన్న ఇబ్బంది ఏంటంటే ఇది క్యూర్ అవడానికి కొంత సమయం అనేది పడుతుంది ఆయుర్వేదంలో ఏదైనా సరే. ఇది వారి యొక్క సమస్యను బట్టి, తీవ్రతను బట్టి, దాన్ని వాడుకోవడం పద్ధతిని బట్టి ఈ సమయం అనేది ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా దీంతో 100కి 100% మనం రిజల్ట్ పొందే అవకాశం కూడా ఉంది. ఇకపోతే చాలా మంది అడుగుతూ ఉంటారు, ఇలాంటి సమస్య మేము బాధపడుతున్నాము, దీనికి ఎలాంటి మెడిసిన్ ఉంటుంది, ఎంత కాస్ట్ అవుతుంది, దీన్ని ఎలా తయారు చేస్తారు, ఏమేమి వస్తాయని చాలా మంది అడుగుతారు. అవన్నీ కూడా ఈ రోజు మీకు చెప్పబోతున్నాను. సో ఈ సమస్య అనేది వాస్తవానికి చెప్పాలంటే చాలా డేంజర్ అయినటువంటి వ్యసనం అని కూడా చెప్పవచ్చును. చాలా మంది కూడా ఇలాంటి వల్ల ఎలాంటి సమస్య రాదు, ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా చాలా మంది అంటుంటారు. బట్ ఇదంతా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎన్నో రకాల వెబ్సైట్ మీరు చూసినప్పుడు కూడా ఓవర్ మాస్టర్బేషన్ వల్ల ఖచ్చితంగా సమస్యలు అనేది ఎదుర్కొంటున్నారు. ఎంతో మంది లైవ్ గా మమ్మల్ని వచ్చి కలుస్తున్నారు కాబట్టి మేము దీని గురించి ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈ సమస్యలు చాలా ఇబ్బందులు చాలా మంది ఎదుర్కొంటున్నారు. ఇబ్బంది రాని వాళ్ళు ఏం కాదంటారు, బట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ సమస్య దీనివల్ల వచ్చిన వాళ్ళు రికగ్నైజ్ కాక తప్పదు. కాబట్టి ఈ సమస్య కనుక మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేరుగా మా దగ్గర రండి, మమ్మల్ని కలవండి, సంప్రదించండి, ఫోన్ ద్వారా కానీ ఎలా అయినా పర్లేదు. సో మీరు ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే కూడా నేను ఆల్టర్నేటివ్ సొల్యూషన్స్ కూడా మీకు చెప్తాను. ముందుగా దీనికి ఎలాంటి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది అనేది తెలుసుకుందాము. ఈ మెడిసిన్ లో మేము వచ్చేసి దాదాపు 9 నుంచి 10 రకాల పొడులతోటి, అదేవిధంగా 5 రకాల బస్వాలతోటి, ఒక 20 రకాల మూలికలతో చేయబడినటువంటి ఒక ఆయిల్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అవి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో ఇందులో ఏమేమి కలుపుతారని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాటి పేర్లు కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. కటకరోహిణి, విదారికంద, శతావరి, కపికచు, కౌంచ బీజాలు అంటారు, అతిమధురం, ముసలి, నేలతాడి అని కూడా అంటారు, తెల్లమద్ది, సుగంధ పాల చూర్ణం, పల్లేరకాయల చూర్ణం. ఇలా వీటితోటి కొన్ని మిశ్రమం, అంటే వీటిని అన్ని కూడా ఇష్టంగా కలుపుకోవడానికి అవకాశం లేదు. మీ సమస్యను బట్టి, మీ వయసును బట్టి వీటిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే 25 సంవత్సరాలు ఉన్న వయసు ఉన్న వాళ్ళకు, 50 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకు ఒకే రకమైనటువంటి మోతాదు ఇవ్వడం అనేది కుదరదు. కాబట్టి వాళ్ళ వయసును బట్టి అవి కలుపుతుంటాం. వీటితో పాటుగా లోహ భస్వం, అబ్రక భస్వం, వంగ భస్వం, సిద్ధ మకర ధ్వజం, శిలాజిత్తు, బసంత కుసుమాకరం, పూర్ణచంద్రోదయం. ఈ బసంత కుసుమాకరం అండ్ పూర్ణచంద్రోదయం అనేటి మాత్రలుగా లభించడం జరుగుతుంది. ఈ మాత్రలు వచ్చేసి దాదాపు వీటి కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి బంగారంతో తయారు చేయబడి ఉంటుంది. అయితే ఇందులో చాలా మంది కూడా ఇంత మోతాదు అవసరం ఉండదు, చాలా తక్కువ వరకే వీటిని కలుపుతూ ఉంటాము. ఇక దీంతో పాటుగా ఒక 18 రకాల మూలికలతో తయారు చేయబడినటువంటి ఒక ఆయిల్ని కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. పౌడర్ అనేది రోజు ఉదయం పూట పాలలో వేసుకొని తాగాల్సి ఉంటుంది పరికడుపున. అదేవిధంగా దీంతో పాటుగా ఒక 4 నుంచి 5 రకాల మాత్రలు సప్లిమెంటరీస్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. బాడీ ఎనర్జీ గురించి కానివ్వండి, అదేవిధంగా బ్యాలెన్సింగ్ అంటే హార్మోన్స్ బ్యాలెన్సింగ్ కోసము, నరాల బలహీనత తగ్గించడం కోసం కొన్ని మాత్రలు కూడా ఇస్తూ ఉంటాం మేము. ఒక 4 నుంచి 5 రకాల మాత్రలు కూడా వరుసగా వేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు ఈ ఆయిల్ని కూడా ప్రతిరోజు ఒక అర్ధ గంట, పావు గంట ఆ టైంలో మసాజ్ చేసుకుంటూ ఉండడం వల్ల మీరు ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మీ సమస్యను బట్టి 5,000 నుంచి స్టార్ట్ అవడం అనేది జరుగుతుంది. సో ఎందుకంటే ఏదైనా సరే ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా కాకుండా నేను మీ సమస్యను గుర్తించి మీ సమస్య ఒక మార్గాన్ని, ఒక దారి చూపించడం గురించి నేను ఇవన్నీ క్లియర్ గా చెప్తున్నాను. అంతేగాని ఏదో బిజినెస్ కోసం అని కాదు. సో అలా విధంగా మేము బిజినెస్ చేయాలి అనుకుంటే మీ సమస్యని, వీక్నెస్ ని బేస్ చేసుకుని ఎన్ని లక్షలైనా కూడా సంపాదించే అవకాశం ఉన్నా కూడా కేవలం మేము అతి తక్కువ ధరకి అందరికీ అందుబాటులో ఉండే విధంగానే మేము ఈ మెడిసిన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. సో కేవలం అతి తక్కువ ధరకు మాత్రమే వీటిని మేము అందరికీ అందించడం అనేది జరుగుతుంది. అందుకనే వీటి ధర మేము 5,000 నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. 5,000లో ఒక పౌడరు, అదేవిధంగా ఒక 5 రకాల మాత్రలు, అదేవిధంగా ఒక ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా సమస్య తీవ్రంగా ఉంది, ఒకవేళ ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక వారికి ఈ బంగారు భస్వాలతో తయారు చేసినటువంటి, అంటే ఈ బసంత కుసుమాకరం, అదేవిధంగా పూర్ణచంద్రోదయము, ఇలాంటి వాటితో తయారు చేసినటువంటి పొడిని, అదేవిధంగా దీంతో పాటు లేహ్యాన్ని, అదేవిధంగా దీంతో పాటుగా ఇంకా చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ కలిపి ఎక్స్ట్రా మోతాదుగా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి వచ్చేసి కాస్ట్ 8,000 వరకు ఉండడం అనేది జరుగుతుంది ఒక నెలకు. ఇది కోర్స్ అనేది 3 నుంచి 4 నెలల వరకు వాడుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది 45 డేస్ నుంచి రిజల్ట్ స్టార్ట్ అవడం, కొంతమందికి 1 మంత్ లోపు నుంచి రిజల్ట్ కనబడడం కూడా స్టార్ట్ అవుతుంది. అయితే ఈ మెడిసిన్స్ వాడేటప్పుడు ఖచ్చితంగా కూడా మీరు ఫుడ్ అనేది పథ్యం అనేది పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా తినకూడదు ఏంటి అనేది మీ అందులో ఒక స్లిప్ పెట్టి పంపిస్తూ ఉంటాము. సో కానీ చెప్తాను, చింతపులుపులు కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, వేపులు కానీ, non veg, drinking, smoking, alcohol లాంటి మత్తు పదార్థాలు, కాఫీలు, టీలు, అదేవిధంగా కూరగాయలకు వస్తే వంకాయ, ఆలుగడ్డ, కాకరకాయ, దొండకాయ, గోంగూర ఇలాంటివి కూడా కొన్నింటిని దూరంగా ఉంచాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా పూర్తిగా వీటికి విరుద్ధంగా పనిచేస్తాయి కాబట్టి వాటిని కొద్దిగా మానివేసి మామూలుగా పీచు పదార్థాలు, కూరగాయలు, బీరకాయ, బెండకాయ ఇలాంటి వాటితోటి మనం రోజు తీసుకుంటూ మంచి డ్రై ఫ్రూట్స్ హెల్త్గా సంబంధించినటువంటి అంటే బాదం, కాజు, అంజీరా ఇలాంటి డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగా తీసుకుంటున్నట్లయితే శరీరానికి మంచి ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా 2 డోసులలో మేము వాటిని ఇవ్వడం జరుగుతుంది. మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే నేరుగా మీరు మా వద్దకు వచ్చైనా మెడిసిన్ పొందే అవకాశం ఉంది. ఒకవేళ లేనట్టి పరిస్థితుల్లో, మీరు రాలేనటువంటి పరిస్థితుల్లో మాకు కాల్ చేసి అంటే మా యొక్క డీటెయిల్స్ కూడా అన్ని తీసుకుంటే మా అకౌంట్ డీటెయిల్స్ అన్ని కూడా పంపించడం జరుగుతుంది. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి దాని యొక్క స్లిప్ మీ Address కనుక మాకు వాట్సాప్ పెట్టినట్టయితే మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ ని పంపిస్తాము. అది ఎలా వాడాలి ఏంటి అని కూడా మేము పూర్తి గైడెన్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా లేకపోతే మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam NAATUVYDHYM పైన స్క్రోల్ అవుతుంటుంది, కింద డిస్క్రిప్షన్ లో కూడా మా లింక్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎంటర్ అయ్యి అంటే ఆ వెబ్సైట్ కి ఎంటర్ అయ్యి కూడా మీరు నేరుగా అక్కడ నుంచి కూడా పర్చేస్ చేసే అవకాశం ఉంది. ఏదైనా సరే నా దగ్గర నుంచి రావడం జరుగుతుంది. అయితే ఇంకా చిన్న ఫ్రాడ్ జరుగుతుంది. ఏంటి అంటే ఇందులో చాలా మంది కూడా మా పేరు చెప్పి naatu vaidhyam అనేసి చెప్పి కాల్ చేసి మెడిసిన్ అంటగడుతున్నా అని చెప్పి కేవలం మేము పైన స్క్రోల్ అవుతున్నా అంతేకాకుండా మేము ఇచ్చిన నెంబర్స్ నుంచి కాల్ వచ్చినప్పుడు మాత్రమే, దాని నుంచి మీకు మెసేజ్ వచ్చినప్పుడు మాత్రమే దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. వేరే ఏ నెంబర్స్ నుంచి కూడా మేము ఎవరికి కాంటాక్ట్ చేయము, ఎవరికి కాల్ చేయము. సో ఈ విషయాన్ని గుర్తించండి. కేవలం మా 2 నెంబర్స్ మాత్రమే అందుబాటులో ఉంటే వాటి నుంచి వచ్చినప్పుడు మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి naatu vaidhyam అని. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యొక్క సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే లేట్ చేయకండి. అనవసరంగా చిన్న చిన్న చిట్కాల గురించి అని మెడిసిన్స్ కోసం అని ట్రై చేస్తూ అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకుండా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీకు మంచి పరిష్కారం అనేది లభించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదంతా నేను ఎందుకు క్లియర్గా చెప్తున్నా అంటే మీరు సమస్య కోసం సతమతం అవుతూ ఉంటారు. కొంతమంది అమౌంట్ అడ్జస్ట్ కాక చాలా ఇబ్బంది పడతారు. బట్ సమస్య అనేది మొక్కగా ఉన్నప్పుడే మనం తుంచేయకపోతే అది పెద్ద అయిన తర్వాత దాన్ని తీసేయడానికి చాలా ఎక్కువగా టైం పట్టడమే కాకుండా ఎక్కువ ఖర్చు కూడా కావడం అనేది జరుగుతుంది. సో ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తించండి. మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.